దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఈ దిన భాగము ఫిబ్రవరి 16 చదువుచున్నాను. ప్రదీపమునకు తైలము. నిర్గమకాండము 25వ అధ్యాయము 6వ వచనము. తైలము పరిశుద్ధాత్మకు గుర్తు. మత్తయి సువార్త 25వ అధ్యాయం 13వ వచనంలో మన ప్రభువు రాకడ కొరకు ఎదురు చూచుచున్నప్పుడు మన దీపములు నూనెతో నిండి మండుచుండవలనని చూచుచున్నాము. ఆత్మతో నింపబడవలనని ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 18వ వచనంలో చూచుచున్నాము. పరిశుద్ధ స్థలము దక్షిణమున 7 కొమ్మలు గల దీపవృక్షమును చూచుచున్నాము. జెకర్యా గ్రంథం 4వ అధ్యాయంలో తైలమునందించు 2 ఒలివ చెట్లు దీపస్తంభమునకు ఇరువైపులా ఉండుటను చూచుచున్నాము. 6వ వచనంలో దేవుడు జెరుబ్బాబెలుతో శక్తి చేతనైనను బలము చేతనైనను గాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని చెప్పెను. శక్తి చేతనైనను బలం చేతనైనను గాక నా ఆత్మచేతనే నా కార్యములు జరుగునను సత్యమునే నూనెను కలిగి మండుచున్న ఆ 7 దీపములు సూచించుచున్నవి. ఆయన వెలుగు మన ద్వారా ప్రకాశించి సకల ప్రజలకు ఆయన గొప్పతనమును మహిమను వెల్లడిపరచుటకై మనం ఆయన దీపములుగా ఉండవలెను. మనము బంగారు దీపముల వలె రాత్రింబవళ్ళు మండుచుండని ఎడల దేవుని మహిమను ఎన్నడూనూ ప్రత్యక్షపరచలేము. దేవుని ఆత్మ అనేది తైలమును కలిగి మనము దేవుని జ్యోతుల వలె ప్రకాశించవలనను వర్తమానమును ఈ దీపస్తంభము ద్వారా నేర్చుకొనుచున్నాము. ఒకే కాండములో అమర్చబడిన 7 దీపములు దేవుని ప్రజల మధ్యనున్న ఐక్యతను సూచించును.
ముగింపు మాటలు. నేటి దినవాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్.